హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే కప్ కేక్స్ స్టీల్ గిన్నెలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మన దగ్గర కప్ కేక్స్ మౌల్డ్ మౌల్డ్స్ లేకపోయినా, అలాగే కప్ కేక్స్ పేపర్స్ లేకపోయినా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా కప్ కేక్స్ని ఈజీగా చేసుకోవచ్చండి. ఈ కప్ కేక్స్ చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవెన్ వంట నేర్చుకునే వాళ్ళకైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మీకు కప్ కేక్స్ చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో త్రీ ఎగ్స్ పగలు కొట్టేసుకోండి. తర్వాత వాటిని విస్కర్తో బాగా నురుగొచ్చేదాకా ఒక టెన్ మినిట్స్ బాగా విస్క్ చేయాలండి. అప్పుడే మనకి ఎగ్ ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. బాగా మనకి పైన నురుగు ఫామ్ అయ్యేలాగా బాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒక టెన్ మినిట్స్ బాగా విస్క్ చేయాలి. తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసుకోండి. హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. షుగర్ వేసాక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ షుగర్ అంతా మెల్ట్ అయ్యేదాకా బాగా కలుపుకోండి. తర్వాత ఒక జల్లెడ తీసుకొని అందులో వన్ కప్ మైదా వేసుకోండి. వన్ కప్పు మైదా, అలాగే one tablespoon baking powder వేసుకోండి. One tablespoon baking powder, అలాగే half tablespoon baking soda, half tablespoon baking soda వేసుకొని జల్లిస్తూ మంచిగా జల్లెడ పట్టుకోండి. జల్లెడ పట్టుకున్నాక మనకి జల్లెడ పట్టాక మొత్తం జల్లించేసేసుకోండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండండి. స్పూన్ తీసుకొని మంచిగా కలపండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ స్మెల్ రాకుండా వెనీలా ఎసెన్స్ వేసుకోండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. వెనీలా ఎసెన్స్ వేసాక బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు ఎగ్స్ బదులు వన్ కప్పు పెరుగైనా యూస్ చేయొచ్చండి. తర్వాత ఇక్కడ నేను టూ టైప్స్ చేస్తున్నాను కాబట్టి అందులో హాఫ్ కప్పు హాఫ్ కప్పు బ్యాటర్ని ఒక బౌల్లో తీసుకొని అందులో one tablespoon cocoa powder వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా చిన్న సైజు బౌల్స్ తీసుకోండి. తర్వాత అందులో కొంచెం బటర్ రాసి అలాగే మైదాని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు డస్ట్ చేసుకోండి. తర్వాత ఇందులో ఫుల్గా వేయకుండా ఒక హాఫ్కి గిన్నెకి హాఫ్ వచ్చేలాగా వేసుకోండి. గిన్నెకి ఇక్కడ మనం చాక్లెట్తో చేసుకున్న మిశ్రమాన్ని అలాగే చాక్లెట్ కలపకుండా చేసిన మిశ్రమాన్ని బౌల్స్లో వేసేసుకోండి.
ఇక్కడ నేను చూపిస్తున్న మెజర్మెంట్కి ఐదు కప్స్ అయ్యాయండి. ఐదు గిన్నెలతో ఐదు కప్స్ అయ్యాయి. ఇక్కడ నేను బేక్ చేయడానికి నాన్ స్టిక్ది మందపాటి కడాయి తీసుకున్నా, దాంట్లో ఒక స్టాండ్ వేశాను. తర్వాత ఇక్కడ బౌల్స్లో మనకి డెకరేషన్ కోసం చిన్న చిన్న కోసం చాక్లెట్ స్ప్రింక్లర్స్ అలాగే కలర్ కలర్ బాల్స్ వేసానండి. ఇవి వేస్తే పిల్లలు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మొత్తం అంతా మనం డెకరేట్ చేసుకున్నాక ఆల్రెడీ మనం హీట్ చేసుకున్నాం కాబట్టి మనం వేసుకున్న బ్యాటర్ బౌల్స్ని అందులో పెట్టేసేయండి. ఇవి ఇక్కడ నాకైతే ఒక థర్టీ మినిట్స్ సిమ్లో పెట్టి చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, బాగా ఫ్లఫీగా ఉడుకుతూ బాగా పొంగాయండి. ఇలా చేసుకుంటే మీకు కప్ కేక్స్ మాత్రం చాలా టేస్టీగా, చూడ్డానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటాయి. దగ్గర పేపర్ కప్స్ లేకపోయినా ఇలాంటి స్టీల్ బాక్స్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను చూ చూపిస్తున్నట్టు ఇంకొంచెం ఉందండి, ఒక టెన్ మినిట్స్ అయ్యాక ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇట్లా జస్ట్ ఇలా తీయంగానే కప్ కేక్ అనేది ఊడి వచ్చేసింది. కరెక్ట్గా మెజర్మెంట్స్తో చేసుకుంటే కప్ కేక్స్ మాత్రం చాలా చాలా బాగా వస్తాయి. అలాగే గిన్నెకి ఎక్కడ అంటుకోకుండా వచ్చింది చూసారా మీరు. సేమ్ ఇలా చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటాయి. అలాగే పైన మనం వేసుకున్నవి మెల్ట్ అయిపోయాయి కాబట్టి నేను జస్ట్ డెకరేషన్ కోసం చిన్న చిన్న స్ప్రింక్లర్స్ యూస్ చేశాను అండి. చాలా సింపుల్గా అయిపోయాయి కప్ కేక్స్, చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎలా వచ్చిందో ఒకసారి మీకు తీసి చూపిస్తున్నాను. చాలా ఫ్లఫీగా లోపల చాలా చాలా బాగుంది కూడా. ఈ కప్ కేక్స్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.